ప్రేయర్ గురించి నువ్వేం చెప్తావని అడిగింది. యాకంటే నేను అసలు మొదటి మెసేజ్ లైవ్ పెట్టుకొని చర్చిలోకి వచ్చి కూర్చుంది. నేను సెకండ్ మెసేజ్ చెప్పి భోజనం చేస్తున్నాను. తమ్ముడు ఫాస్టింగ్ ప్రేయర్ గురించి నువ్వేం చెప్తావని అడిగింది. యాకంటే నేను అసలు మొదటి మెసేజ్ లైవ్లో విన్నాను కానీ నాకు నీ దగ్గరికి వచ్చి అడిగేదాకా నెమ్మది లేదనింది కదా. అప్పుడు నా పక్కన సతీష్ అన్న ఉన్నాడు. అన్న ఏం చెప్పాడంటే, మనం యేసు ప్రభు నామాన్ని ప్రార్థన చేయాలి. అంటే మనం యేసుక్రీస్తు ద్వారానే దేవుని ఇవన్నీ వెతకాలి. ఇందులో మనం కొంచెం కూడా ఏం కలపకూడదు, పులిపిండి కలప. పులిపిండి అంటే ఏంటంటే నేను ఉపవాసం ఉన్నాను కాబట్టి దేవుడు నాకు ఇది చేస్తాడు అనే పులిపిండి కలపొద్దు. యేసు ప్రభు నామాన్ని మీరు ప్రార్థన చేయండి. ఈ ప్రార్థన చేస్తుంటుండగా దేవుడు మీకు ఉపవాసం అనుగ్రహించవచ్చు. అప్పుడు అదేమైంది? ఉపవాస ప్రార్థన అయింది. అది ఎవరు రాస్తారు? దేవుడు రాస్తాడు. ఎందుకంటే కలిగించింది ఎవరు ఇక్కడ? ఆయన. మీరు ఉపవాసం ఉండి అడుగుతున్నారంటే మీ మనసంతా యేసు ప్రభు నామం మీద ఉంటుందా, ఉపవాసం మీద ఉంటుందా? ఉపవాసం మీద ఉంటుంది. కార్యాలు జరుగుతాయి, జరగవా? ఇష్మాయేల్ లాగా జరుగుతాయి, ఇస్సాకులాగా జరగవు, ఆవిరిలాగా జరుగుతాయి, వర్షంలాగా జరగవు. ఎందుకంటే మన మనసంతా దేని మీద ఉంది? మన యొక్క స్వనీతి మీద ఉంది. అర్థమైందా? అప్పుడు ఇలా చెప్పాడు, మేము కూడా ప్రతి మూడో శనివారం ప్రార్థన చేస్తాం, మేము యేసు ప్రభు ద్వారానే వెతకాలని ఆయన సన్నిధికి వస్తాం. కానీ మేము ప్రార్థన చేస్తూ సాయంత్రం ఐదింటి దాకా కూర్చుంటాం, మేమేమి మధ్యలో భోజనం చేయం. అలాగైనా అది ఉపవాస ప్రార్థన అని ఎప్పుడు ప్రకటన చేయం. ఉపవాస ప్రార్థన అనే ప్రకటన లేదు క్రొత్త నిబంధనలో. ప్రార్థన వలననే అనే దగ్గర ఉపవాసం వలననే అని రాశాడు. అంటే ప్రార్థనలో ఉపవాసం కలగాలి. లేకపోతే మనం అందరం ఏమనుకుంటాం చెప్పండి? ప్రభా నీకు తెలుసు కదా, మధ్యాహ్నం నేను ఇంత కూడా రానీలేదు, నువ్వు నన్ను అర్థం చేసుకో, నువ్వు నన్ను అంటే ఇక్కడ దేవుణ్ణి మనం ఎలా చెప్తున్నామంటే ఆయన ఏదో మన ఏడుపు మొహం చూసి మన మొహం చూసి సర్లేపో ఆయన ఇచ్చేసేవాడు అనుకో. దేవుడు మన ముఖం చూడట్లేదు, యేసుక్రీస్తు యొక్క ముఖం చూస్తున్నాడు. యేసుక్రీస్తు ముఖం చూస్తున్నప్పుడు యేసుప్రభు ముఖం దేవుని దృష్టికి ఎల్లప్పుడూ అంగీకరించబడుతుంది. అందుకని మనం ధైర్యంగా ప్రార్థన చేయమన్నాడు హత్తిల్లో. హెబ్రీ నాలుగు పదహారులో ఏమన్నాడు? ధైర్యంతో ప్రార్థన చేయాలి. మీరందరూ అన్నం తింటం మానేశారు, నేనేం పీకల దాకా తినేశాను. ఇప్పుడు నా ధైర్యం ఉంటుందో ప్రార్థన చేసినప్పుడు? నా గురించి అడగట్లే, జనరల్గా అడుగుతున్నాను. మీరు నా గురించి అనుకుని ఉండదు అంటున్నారు. ఉండదు. నేను కూడా ఈరోజు మానేసి ఉండాల్సింది. అర్థమైంది మీకు? అంటే ఇప్పుడు ఇలా అర్థం చేసుకున్న వ్యక్తిని బట్టి అందరి ధైర్యం ఏంటి? వీళ్ళందరూ తినలేదు, నేను తినేశాను అని ధైర్యం కోల్పోయిన వ్యక్తి ఆలోచనలో ప్రార్థన చేస్తున్న వారందరి ధైర్యం ఏంటి? ఉపవాసం. కానీ హెబ్రీ నాలుగు పదహారులో పద్నాలుగు నుండి మనం ధైర్యంగా ప్రార్థన చేయమని ఎందుకు చెప్పాడు? మనకు ప్రధాన యాజకుడు ఉన్నాడు కాబట్టి అన్నాడు. ప్రధాన యాజకుడు ఉన్నాడు కాబట్టి ధైర్యంగా వస్తున్నారా? ఉపవాసం చేశారు కాబట్టి వస్తున్నారా?
ఉపవాసాన్ని మీరు విమర్శించేటట్టు ఎక్కడ లేదంటే ఎక్కడ లేదంటే బైబిల్లో స్పష్టంగా ఉంది. బాప్తిస్మం ఇచ్చి యోహాను శిష్యులు తరచుగా ఉపవాసం చేదురు, నీ శిష్యులు ఎందుకు చేయరని యేసుప్రభుని అడిగితే యేసుప్రభు ఏం చెప్పారు తెలుసా? ఎవడనూ పాత బట్ట క్రొత్త గుడ్డ మాసికి వేయడు అన్నాడు. పాత బట్ట అంటే పాత నిబంధన, క్రొత్త బట్ట అంటే క్రొత్త నిబంధన. పాత నిబంధనలో యాజకుడు ఎవరు? అహరోను కదా. అహరోను ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు. మెల్కీసెదెకు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. అహరోను భూమి మీద ఉన్నాడు కాబట్టి దేవునికి మనం పెర్ఫెక్ట్గా కనపడట్లేదు కాబట్టి we are doing something, we are adding something. ఇవి యాడ్ చేస్తే అయినా దేవుడు అంగీకరిస్తాడని మనస్సాక్షి అక్కడ ఉంది. ఇక్కడ నేరుగా యేసుప్రభువే దేవుని కనపడుతున్నాడు. ఇప్పుడు కూడా మనం యాడ్ చేస్తున్నామంటే అర్థం ఏంటి? క్రొత్త నిబంధనలు ఉండి మనం పాత నిబంధన మనస్సాక్షితో ప్రార్థన చేస్తున్నాం. అర్థమైంది లేదా? కాబట్టి మీరు తిన్నా తినకపోయినా ధైర్యంగా ప్రార్థన చేయండి. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం తీయొద్దు. ప్రార్థనా కాలమున పేతురు యోహాను దేవాలయానికి ఎక్కువ వెళ్తున్నారు. అప్పుడు భిక్షగాడు అక్కడ ఉన్నాడు. వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెడుతున్నాడు. అప్పుడు పేతురు ఏమన్నాడు? వెండి బంగారాలు నా యొద్ద లేవు కానీ నాకు కలిగిందే నీకు ఇస్తున్నా అన్నాడు. ఏమన్నాడు? నజరేయుడైనా. అంటే ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నామంటే మన ధైర్యం ఏంటి? యేసుక్రీస్తే, ఆయన మన ప్రధాన యాజకుడు. అంతేగాని నువ్వు ఉపవాసం ఉంటే పాపం చేయవనే బోధలు వెనుకో, అది కరెక్ట్ కాదని నీకు ఆల్రెడీ ప్రాక్టికల్గా తెలుసు. ఉపవాసం ఉంటే పాపం చేయము అని అనుకుంటే నీతిమంతులు అవడానికి ఉపవాసం ఉంటే సరిపోద్ది కదా. యేసుప్రభు ఎందుకు చనిపోయాడు? కర్త ఎవరు? కొనసాగింపు ఎవరు? అప్పుడు చెప్పండి. పెళ్ళి ఎవరిని చేసుకున్నాము? పిల్లలు వాళ్ళతోటే కానాలి కానీ పెళ్ళి ఒకరిని చేసుకుని పిల్లలు ఇంకొకరితో కంటే దాన్ని ఏమంటారు? అబ్రహాముని పెళ్లి చేసుకుంది ఎవరు? శారా. పిల్లల కొరకు అబ్రహాం ఎవరి దగ్గర పోయాడు? ఇది నా వర్ణన కాదు, ఇది ప్రభు వర్ణన. ఉపవాసము ద్వారా పాపం చెయ్యము అనేది కరెక్ట్ అయితే ఉపవాసం ద్వారానే నీతి కలిగిద్ది. పెళ్లి చేసుకున్నది ఎవరిని? యేసు ప్రభుని. మేలులు కూడా ఎవరి ద్వారా వెతకాలి? యేసు ప్రభు ద్వారా. అంటే ఇప్పుడు మీరు ఏదైనా కలుపుతున్నారంటే యేసు ప్రభు చేసుకున్నప్పుడు ఒకలాగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం పొట్టోడైపోయాడా? చెప్పండి అన్న. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, యుగ యుగముల వరకు ఏకరీతిగా ఉన్నాడు. అందుకనే యేసు ప్రభు ద్వారా వెతికే వారికి మాత్రమే పాపము చేయకుండుట కలుగుతుంది. దేహ శిక్ష వల్ల శరీరెచ్చ నిగ్రహంలోకి రాదు. యవనస్తుడు పెర్ఫెక్ట్గా జీవించడానికి కారణం ఏంటి తెలుసా? అతని మోకాళ్ళ ప్రార్థన. కాలుతో మీరు ఆయన మోకాళ్ళు చూడండి ఎంత నల్లగా ఉంటాయో. ఇప్పుడు అందరూ ఇప్పుడు మోకాళ్ళని ఏం చేయాలా? నల్లగా చేసుకుంటే పాపం చేయకుండా ఉండటం కలిగిద్దా? అప్పుడు రక్షణ ఎలా కలిగిద్ది సురేష్ అన్న? మోకాళ్ళు నల్లగా అయితే రక్షణ కలిగింది. గలతీ మూడు ఇరవై ఒకటి. రక్షణ ఎలా కలిగింది? యేసు ప్రభు ద్వారా. అప్పుడు పాపం చేయకుండా ఎలా కలిగిద్ది? కాబట్టి పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన ఉన్నంతకాలం పరిశుద్ధ ప్రవర్తన అనేది కలగదు.
అవునా కదా? మోషేని దేవుడు ఏమైనా భోజనం మానేయమన్నాడా? మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు భోజనం చేయకుండా కలిగింది, అంతేనా కదా? యేసు ప్రభుత్వం ఉన్న వాళ్ళు మూడు దినాలు ఉండి భోజనం చేయలేదంటే భోజనం చేయకుండా అనేది అనుగ్రహంగా కలిగింది, అంతేగాని మూడు రోజులు ఉపవాస కోటాలు కాదు. ఉపవాస కోటాలు మూడు రోజులు కాదయ్యి, కోటాలు ఉపవాసం కలిగింది, ఉపవాస కోటాలు ఆయన అట్లేదు. ఎవరైనా ఫీల్ అయితే మీరు ఫీల్ అవుతాకే చెప్తున్నాను నేను వాక్యం. ఫీల్ అవుతున్నారంటే పని జరుగుతుందని అర్థం, అంతే కదా? మీరు ఫీల్ అవ్వలేదంటే నన్ను తేలిగ్గా తీసేస్తున్నారని, మీరు నన్ను గట్టిగా తీసుకోండి. ఉపవాస ప్రార్థన వలన ఆదిలాబాద్ కాన్ఫరెన్స్ బాగా జరిగిందని చెప్పాడు తమ్ముడు, అది రాంగ్ టెస్ట్ మనీ. ఉపవాస ప్రార్థన వల్ల కాదు, ప్రార్థన వల్ల జరిగింది. ఉపవాసము ప్రార్థన అనేది ప్రభు చెప్పాలి ఆ సాక్ష్యం, మీరు కాదు చెప్పాల్సింది. ప్రార్థన వల్ల ఆదిలాబాద్ కాన్ఫరెన్స్ బాగా జరిగింది. ప్రార్థన అనగానే అక్కడ ఏం కనపడుతుంది? యేసు ప్రభువే కనపడుతున్నాడు. ఉపవాస ప్రార్థన నువ్వు కనపడుతున్నావు. అసలు రక్షణలో జరిగింది నేను చచ్చిపోయాను, ఇంకా ఉపవాసం ఉన్నది ఎవడు ఇక్కడ కదా? అద్భుతంగా ఉంటుంది. మీకు కూడా చెప్పిన, అసలు క్రీస్తే మన యందు జీవిస్తున్నాడు అనే అనుభవంలోకి వస్తే భోజనం చేయకుండా అనే దాని మీద అందరు లక్ష్యం ఉంచుతారు, కానీ అది మనకు పెద్ద వింతకేమి ఉండదు. ఎందుకంటే ఆయన జీవం మనలో కలిగింది అనుకోండి, భోజనం చేయకుండా అనేది ఆయన ద్వారానే కలుగుతుంది. జాగరణం ఆయన ద్వారా, అన్నీ ఆయన ద్వారానే కలుగుతాయి. కాబట్టి ఆయన ద్వారా కలిగినవన్నీ ఆయన చెప్తాడు. అర్థమైంది, అర్థం అవ్వలేదా? కాబట్టి ఇప్పుడు జానానికి అర్థం అవ్వలేదు అనుకుంటున్నాను. అర్థమైందా? ఆచారాలు ఉన్నంతకాలం ఏముంటాయని చెప్తా ఇదంతా. ఇప్పుడు దాకా చెప్పినవి ఎవరన్నా ఆచారాలు ఉన్నంతకాలం ఏముంటాయని చెప్తా చెప్పాను, అందుకే చెప్పలేదు ఇప్పుడు దాకా ఎవరన్నా. కాదు, పాపం చేయటం అనేది ఉంటుంది. ఆచారాల్లో ఏం నలిగిద్ది? దేహం నలిగిద్ది. పాపం చేయటం అంటే ఏంటి? శరీర ఇచ్చలు నిగ్రహంలో ఉండకపోవటం. కాబట్టి ఆచారాలు ఉన్నంతకాలం ఇచ్చలు ఉంటాయి. అది చెప్పడానికి నేను ఈ రెండు వచనాలే కదా మీ ద్వారా చదివించాను. పేతురుపత్రిక తెచ్చి ఏం చదివించాను? పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన. దానిపైన ఉన్న వచనం ఏంటి? పూర్వ అజ్ఞాన దశలో ఉన్న ఆశలను అనుసరించి మీరు ప్రవర్తించొద్దు.